రాబోయే రంజాన్ పండుగ సందర్భంగా, అదేవిధంగా ఉగాది పండుగ సందర్భంగా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చి పదిహేను పదహారు నెలలు అవుతుంది, సంవత్సరంన్నర దాటిపోతూ ఉంది. కానీ గ్రామాలలో చూస్తే సొంత నియోజకవర్గం కొడంగల్లోనే పంటలన్నీ ఎండిపోతూ ఉన్నాయి. తాగునీరు లేక తాండలలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చినారు. నిన్నే బొమ్మరాజ్పేటలో కానీ దౌలతాబాద్లో కానీ ఎక్కడ చూసినా గ్రామాలలో తాగడానికి నీళ్లు కూడా లేవు, మంచినీళ్ళు మిషన్ పడితే నీళ్లు లేని పరిస్థితి ఉంది. దీనికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు లేని పడనని వర్షాలు ఈ సంవత్సరం పడ్డాయి. కృష్ణానదిలో గత యాభై ఏళ్ళ నుంచి లేని వరద వచ్చింది ఈ సంవత్సరం. కానీ వా కృష్ణానదిలో శ్రీశైలంలో ఉన్న వాటర్ అంతా ఎక్కడ పోయింది? రేవంత్ రెడ్డి గారు కుమ్ముక్కై, చంద్రబాబు నాయుడుతో కుమ్ముక్కై పెద్ద ఎత్తున ఆంధ్రకు నీళ్లు తరలించడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఆయన గురువు కాబట్టి, ఆయన శిష్యుడు కాబట్టి గురుదక్షిణ కింద పెద్ద ఎత్తున శ్రీశైలం ఉన్న వాటర్ అంతా కూడా ఆంధ్ర ప్రాంతానికి తరలిపోయింది. కాబట్టి శ్రీశైలంలో వాటర్ లేక కనీసం తాగనీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా తెలంగాణ లేదు. కొడంగల్ నియోజకవర్గంలో తాగనిచ్చే పరిస్థితి లేదు. గ్రామాలల్లో తండలల్లో ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. గతంలో ఎన్నలేనంత వర్షాలు పడితే శ్రీశైలంలో నీళ్ళంతా ఎక్కడ పోయినాయి అని అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా పోతిరెడ్డిపాడు ద్వారా తీసుకుపోతా ఉన్నారు కదా, దాన్ని ఆపేసి మన తాగునీళ్ళ కన్నా నీళ్లు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమలు చేయడం లేదు. ఇక రుణమాఫీ మొత్తం చేతులు ఎత్తేసి రుణమాఫీ ఇవ్వమని చెప్తా ఉన్నారు. ఈరోజు రైతు బంధు ఈ నెలాఖరు వరకు మొత్తం రైతు బంధు వేస్తా అని చెప్పినాడు. ఇక్కడనే కోదిలో సభలో చెప్పినాడు, చంద్రవంచ సభలో మార్చి ముప్పై ఒకటి వరకు ప్రతి ఒక్క రైతుకు మొత్తం రైతు బంధు వేస్తా అని చెప్పినాడు. కానీ ఇప్పటివరకు మూడు నాలుగు ఎకరాల వరకు రైతు బంధు రాలే. మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు అది కూడా కంప్లీట్ రాలే. మరి ఇచ్చిన మాట ప్రకారంగా ఈ నెలాఖరు లోపట కనీసం ఉగాది పండుగ లోపటనన్నా ప్రతి ఒక్క రైతుకు రైతు బంధు జమ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కంప్లీట్గా రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాటితో పాటు ఈరోజు తాగునీటికి కష్టం ఉంది, సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయి. ఎండిపోయిన పంటలకు కూడా ఎకరాకు ముప్పై వేల నష్టపరిహారం ఇవ్వాలి. కొడంగల్లో చాలా వరి పంట పెట్టినారు. ఇక్కడ ఎండిపోయినటువంటి నష్టపోయిన రైతులకు ఎవరైతే నీరు లేక వరి పంట ఎండిపోయిందో ముప్పై వేల రూపాయలు ఎకరకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదే కాకుండా రంజాన్ పండుగ వచ్చింది. గతంలో చూసినా మనం కేసీఆర్ గారు ఉన్నప్పుడు రంజాన్ పండుగ వస్తే పేద మైనార్టీ సోదరులకు అందరూ కూడా బట్టలు ఇచ్చేది.
రంజాన్ పండుగకు ఉన్న ఇఫ్తార్ విందు ఇచ్చేది, బట్టలు లేవు, ఇఫ్తార్ విందు లేదు, ఎక్కడ కూడా మైనార్టీ సోదరులు పట్టించుకునే పాపాన లేదు. కాబట్టి ఈరోజు అసెంబ్లీలో కూడా అక్బర్ గారు కూడా ప్రశ్నించ ఈ సమస్య మీద కేసీఆర్ గారు చేసిన కార్యక్రమంలో కూడా అడగడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, ఇంకొక ఆరు రోజులు ఉన్నది రంజాన్ కాబట్టి పేదవాళ్ళందరికీ బట్టలు ఇవ్వాలి, ప్రతి ఒక్క మండలంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.